హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. So welcome back to Kavitha channel. ఈరోజు మనం చేసుకోబోతున్నాం క్యాప్సికమ్ పులుసు అండి. దీనికోసం అయితే మనం ఎగ్స్ అండ్ క్యాప్సికమ్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బెండకాయలు అన్నీ కూడా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని అన్నిటిని కట్ చేసేసుకొని చింతపులుసుని కూడా పిసికి పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ రెసిపీకి మనం బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో మంట వేసేసుకొని ఖచ్చితంగా జీలకర్ర అయితే ప ప్రతి ఒక్క రెసిపీలో యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే డైజెషన్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది జీలకర్ర. సో జీలకర్ర, ఆవాలు, సో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయిన తర్వాత పసుపు వేసేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వేసేసుకొని క్యాప్సికమ్ అండ్ బెండకాయ ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ రెండు కాంబినేషన్ ఏంటంటే వెరైటీగా అనుకుంటే విటమిన్ సి కోసం అండి, చాలా హెల్దీ రెసిపీ అండి. క్యాప్సికమ్ అయితే డైరెక్ట్గా తినలేని వారికైతే ఈ బెండకాయ క్యాప్సికమ్ పులుసు ఎగ్స్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా తినేయొచ్చండి. తర్వాత కారం టూ త్రీ స్పూన్స్ వేసేసుకొని పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా మగ్గనివ్వండి. సో ఇలా మగ్గిన తర్వాత దీనికైతే చింతపులుసుని ఎగ్స్ని యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. వన్ టు టెన్ మినిట్స్లో మంచిగా మసలనివ్వాలండి. అప్పుడే క్యాప్సికమ్కి కూడా టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వన్ టు ఫైవ్ మినిట్స్లో కుక్ అయ్యే ఈ క్యాప్సికమ్ కర్రీ, బెండకాయ కర్రీ అండ్ ఆ రెండింటిని కూడా మనం చింతపులుసు ఎగ్స్ యాడ్ చేసుకోవడం వల్ల పిల్లలకైతే చాలా చాలా వరకు కూడా హెల్తీగా ఉండిద్ది. సో డైట్ చేసే వాళ్ళైతే మనం ఈ కర్రీలో నుంచి క్యాప్సికమ్ అండ్ ఎగ్స్ తీసేసుకొని చక్కగా తినేయచ్చండి. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో క్యాప్సికమ్ అనేది చాలా యూస్ఫుల్ అండి ప్రతి ఒక్కరికి. బెండకాయ కూడా చాలా మంచిది, హెల్తీదే కదండి. సో మనం ఇలా ట్రై చేస్తే తప్పేం లేదు, తినేయచ్చు ఆరామ్సే. సో మనం కుక్ చేసుకున్న ఈ రెసిపీలో మెంతి పొడి అండ్ ధనియాల పొడి వేసేసుకొని మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన దాంట్లో పులుసు యాడ్ చేసేసుకొని ఎగ్స్ యాడ్ చేసేసుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ ఇది. సో పిల్లలైతే ఇష్టంగా తినకపోయినా పర్వాలేదు, కానీ మనం ఇచ్చే ప్రోటీన్ విటమిన్స్ ఫుడ్లో అయితే క్యాప్సికమ్, బెండకాయ ఇలాంటివి అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలండి. వెజిటేబుల్స్ అంటేనే పిల్లలు అవాయిడ్ చేసే ఈ సిచ్యువేషన్లో మనం ఏదో రూపకంగా మనం పిల్లలకి ఇస్తున్నామంటే హెల్తీగా ఇస్తున్నాం కదండి. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది కర్రీ అయితే, చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది కర్రీ కూడా నాకు. మార్నింగ్ లంచ్లోకి వేయచ్చు అండ్ ఈవినింగ్ నైట్ టైంలో కూడా మనం ఇలాంటి రెసిపీస్ చేసి పిల్లలకి ఇస్తే ఆరామ్సే తినేస్తారు. ఈ మధ్య మొబైల్లో ఆడుతూ మనం పిల్లలకి తినిపిస్తుంటే మమ్మీ ఏం కర్రీ అని అడిగితే ఏదో చెప్పినా కూడా ఆరామ్సే తినేస్తున్నారు. మొబైల్లో అంత పిచ్చి అయిపోయింది వాళ్ళకి. సో మనం మొబైల్ని అవాయిడ్ చేస్తూ చేయలేం కాబట్టి ఇలాంటి విటమిన్ ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం వల్ల కూడా ఎంతో కొంత వాళ్ళ ఫ్యూచర్కి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మొబైల్ తీసేయరా బాబు అంటే చాలా వరకు ఫైటింగ్లే ఫైటింగ్లు అవుతున్నాయి ప్రతి ఒక్కరి ఇంట్లో. సో మనం ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ పని వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇలాంటి రెసిపీస్ చేస్తే చాలా హ్యాపీగా ఆ రోజు సాటిస్ఫైడ్గా మనం నిద్రపోవచ్చు. వాళ్ళు తినే ఫుడ్ కరెక్ట్గా ఇస్తే మనం వాళ్ళకి ఫ్యూచర్ ఇచ్చినట్టే అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి చాలా వరకు మనం హెల్తీ రెసిపీస్ని ఇవ్వడం మన బాధ్యత అని నేను ఫీల్ అవుతాను. ప్రతి ఒక్క మదర్ ఇంటెన్షన్ ఇలానే ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంలో కొంచెం మనం ఇచ్చే ఈ ఫుడ్ వల్ల ఆ రోజంతా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది మన లైఫ్కి. సో ఇలాంటి క్యాప్సికమ్ అండ్ బెండకాయ పులుసు ఎగ్ కర్రీ అయితే మీకు నచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మీకు అందిస్తూ నన్ను ఆదరిస్తూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Bye friends.